హలో అండి, మీ 2-3 ఇయర్స్ పిల్లలకి హోమ్ స్కూలింగ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వయసులో పిల్లలు చాలా ఆసక్తిగా కొత్త విషయాలు నేర్చుకోవాలనుకుంటారు. స్కూల్కి పంపే ముందు ఇంట్లోనే వాళ్ళకి ఈజీగా లెర్నింగ్ స్టార్ట్ చేయొచ్చు. చాలా ఫన్నీ వేలో చేయొచ్చు. అయితే ఇప్పుడు మనం హోమ్ స్కూలింగ్ ఐడియాస్ అనేది సింపుల్గా మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ హోమ్ స్కూలింగ్ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే మెయిన్గా speaking and listening skills improve అవుతాయి. మాట్లాడడం, వినడం నేర్చుకుంటారు. Next fine motor skills. వాళ్ళ చిన్న చిన్న చేతులతో చిన్న చిన్న పనులు అనమాట. Colouring, finger painting, building blocks, puzzles అలాంటివి.
Next
Math and thinking skills. ఇక్కడ ఏంటంటే ఆబ్జెక్ట్స్ని కౌంట్ చేయడము, వాటి కలర్, షేప్స్ని సార్ట్అవుట్ చేయడము. వీటి వల్ల ఏంటంటే వాళ్ళల్లో థింకింగ్ స్కిల్స్ అనేవి చాలా ఇంప్రూవ్ అవుతాయి. కాన్సన్ట్రేషన్ కూడా చాలా డెవలప్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి సెన్సరీ ప్లే అండ్ ఎక్స్ప్లోరేషన్. వాటర్లో, శాండ్లో ఆడుకోవడం వల్ల వాళ్ళ సెన్సరీ డెవలప్ అయ్యి వాటిని ఎక్స్ప్లోర్ చేయడానికి బాగా ఇష్టపడతారు. నెక్స్ట్ వచ్చేసి outdoor learning and physical activities. Outdoor nature walks తీసుకెళ్లడము, physical activities, jumping, running, balancing games అలాంటివి అనమాట. ఇక్కడ నేను మా dhanviకి ఒక యాక్టివిటీ అయితే చేయిస్తున్నాను.
యాక్టివిటీ చేయించేటప్పుడు పిల్లలు ఎప్పుడూ కూడా ఫ్రెష్గా, యాక్టివ్గా ఉండాలి. యాక్టివ్గా అంటే అలా అని సూపర్ యాక్టివ్గా ఉండకూడదు.
యాక్టివ్ మీన్స్ మనం చెప్పేది వాళ్ళు చేస్తూ ఉండాలి. సో అంత పేషెన్స్గా అయితే వాళ్ళు కూర్చొని ఒక 10 మినిట్స్ అయినా 15 మినిట్స్ అయినా కానీ మనం చెప్పే మాటలు వింటూ కూడా వాళ్ళు చేస్తూ ఉండాలి.
సూపర్
యాక్టివ్గా ఉండే పిల్లలు అయితే అసలు కూర్చోరు, లేచి డాన్స్ చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మనం ఇలాంటి యాక్టివిటీస్ అనేది అస్సలు ట్రై చేయకూడదు. సో ఇప్పుడు మా dhanviకి ఏంటంటే లంచ్ అయింది. లంచ్ అయ్యాక కాసేపు అలా ఆడించి కూర్చోపెట్టాను. ఇప్పుడైతే జస్ట్ ఒక 15 మినిట్స్ వరకు అయితే కూర్చుంది యాక్టివిటీ కోసం. సో ఇక్కడ నేను ఇంట్లో ఉండే పెప్పర్, బఠానీ రెండు తీసుకొచ్చాను. ఇక్కడ నేను చెప్తున్నాను తనకి, ఇది పెప్పర్, ఇది బఠానీ అని. తను ఏంటంటే వింటుంది నేను చెప్పేది. అక్కడ స్పీకింగ్, లిజనింగ్ స్కిల్స్ అనేది డెవలప్ అవుతుంది.
నెక్స్ట్
ఫైన్ మోటార్ స్కిల్స్ కూడా డెవలప్ అవుతుంది. ఎలా అంటే ఆ చేతులతో తాను ఆ పెప్పర్ని, ఆ బఠానీని పట్టుకుంటుంది కదా, తన ఫింగర్ మజిల్స్ స్ట్రాంగ్ అవుతాయి. ఇంకా తనకి ఫ్యూచర్లో రైటింగ్ స్కిల్స్ అనేది డెవలప్ అవుతుంది. ఇక్కడ మ్యాథ్ అండ్ థింకింగ్ స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి. ఎలా అంటే పెప్పర్, బఠానీని సపరేట్ చేయమంటున్నా నేను. తను ఆలోచిస్తుంది పెప్పర్ ఏది, బఠానీ ఏది అని. సపరేట్ చేసే ప్రాసెస్లో తను ఆలోచిస్తుంది కాబట్టి తను థింకింగ్ స్కిల్స్ కూడా డెవలప్ అవుతాయి ఆ టైంలో. సో నేను కలర్ కూడా అడుగుతున్నాను, బఠానీ ఏ కలర్లో ఉంది, పెప్పర్ ఏ కలర్లో ఉంది అని. సో అక్కడ కలరింగ్ అనేది కూడా తను సార్ట్అవుట్ చేయగలుగుతుంది. సో ఇక్కడ నేను కౌంటింగ్ కూడా నేర్పించగలుగుతాను. ఎలా అంటే ఆ వాటిని కౌంట్ చేస్తూ ఉంటుంది, 1 2 3 అని. సో అక్కడ కౌంటింగ్ స్కిల్స్ కూడా తను ఇంప్రూవ్ చేయగలుగుతాను నేను. తను వాటిని పట్టుకుంటుంది కాబట్టి ఆటోమేటిక్గా సెన్సరీ ప్లే కూడా అక్కడ మనం చేయగలుగుతాం. ఇది 5 మినిట్స్లో అయిపోయే యాక్టివిటీ అయితే కాదండి. తను ఎంతసేపు కూర్చోగలుగుతుంది, ఎంతసేపు కాన్సన్ట్రేషన్ చేయగలుగుతుంది యాక్టివిటీలో, అది మనం బేస్ చేసుకొని యాక్టివిటీ అయితే చేయిస్తూ ఉండాలి. ఇక్కడ మా dhanvi పర్లేదు, ఒక 15 మినిట్స్ వరకు కూర్చోగలుగుతుంది. కానీ సపరేషన్ చేయడం మాత్రం 5 మినిట్స్ తర్వాత స్టార్ట్ చేసింది.
అంతవరకు వాళ్ళు వాటిని తింటూ ఉంటారు, విసిరేస్తూ ఉంటారు. సో వాటన్నిటికీ మనం ఏంటంటే ఓర్పుతో చూస్తూ ఉండాలి. వాళ్ళు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే సపరేషన్ చేయాలి, చేస్తున్నారా లేదా. మనం యాక్టివిటీ చేయిస్తున్న చాలా ఓపికగా ఉంటేనే వాళ్ళు నేర్చుకుంటారు ఏదైనా కానీ.
చాలా
ఈ యాక్టివిటీ చేయిస్తున్నంతసేపు మనం అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే వాళ్ళలో క్రియేటివిటీ ఏమైనా ఉందా లేదా, మనం చెప్పింది కాకుండా ఏదైనా కొత్తగా చేస్తున్నారా అనేది చూస్తుండాలి. ఇంకోటి ఏంటంటే ఇమాజినేషన్ పవర్. ఇమాజినేషన్ ఏంటంటే ఇక్కడ బఠానీ వచ్చేసి అమ్మ మనం ఆమ్లో కలుపుకొని తింటాం కదా అలా చెప్తుంది. పెప్పర్ ఏంటంటే కారంగా ఉంటాయి కదా అని చెప్తుంది. ఇవి బౌబౌ పెట్టాలా అని తనకి స్టోరీ లాగా క్రియేట్ చేసుకొని చెప్తూ ఉంటుంది. సో అక్కడ మనం అబ్జర్వ్ చేయాల్సింది తన creativity, imagination power. Imagination improve అవుతుందా లేదా, తను ఒక యాక్టివిటీ చేయించేటప్పుడు తను ఎన్ని రకాలుగా అర్థం చేసుకుంటుంది, ఇమాజినేషన్ పవర్ ఎలా ఉంది అనేది మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. హోమ్ స్కూలింగ్ అనేది అంత ఈజీ అయితే కాదు. ఫ్లెక్సిబుల్ టైమింగ్ అనేది మనం మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే పిల్లల మూడ్ని బట్టి మనం యాక్టివిటీ అనేది చేయించాలి. వాళ్ళ మూడు చిరాగ్గా, క్రాంకీగా ఏడుస్తూ ఉన్నప్పుడు అసలు కూర్చోబెట్టకూడదు. ఇంకోటి ఏంటంటే అలా కూర్చోబెడితే వాళ్ళు మనం చెప్పిన మాట వినరు, యాక్టివిటీ అవ్వదు, పైగా ఏడుస్తూ ఉన్నా మనకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో యాక్టివిటీ అయితే అస్సలు అలాంటప్పుడు చేయించకూడదు. వాళ్ళు ఎప్పుడైతే ఇంట్రెస్టింగ్గా వచ్చి కూర్చుంటారో మన దగ్గర అప్పుడైతే యాక్టివిటీ అనేది చేస్తారు. ఇప్పుడు మా dhanvi మెల్లిగా లైన్లో పడింది. ఇప్పుడు చిన్న చిన్నగా మా బఠానీ మాత్రం సపరేట్ చేస్తూ ఉంది. సో అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటది. మా చేతులు ఇలా పెట్టి ఓపెన్ క్లోజ్ ఓపెన్ క్లోజ్ అనే ఆట అయితే ఆడుకుంటూ ఉంటాము.
ఇలా పెట్టి
ఈ టోడ్లర్ స్టేజ్ పిల్లలకి ఏంటంటే మనం ఫన్నీ వేలో నేర్పిస్తూ ఉంటేనే మాత్రమే వాళ్ళు నేర్చుకుంటారు. అది మనకి హ్యాపీగానే ఉంటుంది కదా. సో స్కూలింగ్ వలన మీతో కొన్ని మంచి విషయాలు అయితే షేర్ చేసుకుంటాను.
ఈ హోమ్
ఫ్లెక్సిబుల్ లెర్నింగ్ అనేది వాళ్ళు అలవాటు చేసుకుంటారు. ఇంకోటి ఇది పేరెంట్ చైల్డ్ బాండింగ్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఎన్విరాన్మెంట్ సేఫ్గా ఉంటుంది. సో చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు. ఇక్కడ ఏంటంటే పిల్లలకి ఇష్టమైన పద్ధతిలో నేర్పించుకోవచ్చు. ఇంకా వాళ్ళ స్టైల్కి సూట్ అయ్యేలాగా మనం యాక్టివిటీని చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇబ్బందులు ఏంటంటే స్కూల్లో లాగా మిగతా పిల్లలతో కలిసి ఇలా యాక్టివిటీస్ చేసే అవకాశం అనేది తగ్గుతుంది. హోమ్ స్కూలింగ్లో ఏంటంటే మిగిలిన పనులన్నీ పక్కన పెట్టేసి పిల్లలకి టైం కేటాయించాల్సి వస్తుంది. స్కూల్లో అయితే డిసిప్లిన్గా టైం మేనేజ్మెంట్ లాంటి స్కిల్స్ కూడా నేర్చుకోవచ్చు కదా. సో ఇలాంటివి అయితే ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు మా dhanviకి 2 years 3 months, 2 years toddler stage పిల్లలకి హోమ్ స్కూలింగ్ బెటర్ అంటారా?
ఈ
మీరు మీ పిల్లలకి హోమ్ స్కూలింగ్ ట్రై చేస్తారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని ఫాలో చేయండి.